నరసింరావు గారు వెన్నది నిజమేనా మీరు మీ కోపాన్ని కాశీ పెట్టి వచ్చారటగా ఎవడు ఎవడన్నా యూస్ చేస్తే లేండి వాడు నాకు తప్పు చెప్పాడు బుద్ధి జ్ఞానం లేకపోతే సరే మనం గుడిలోకి వెళ్దామని గుళ్ళో కాకపోతే ఏం సినిమా చూడడానికి వచ్చావా యూజ్ చేస్తే మునకలన్నీ అయిపోయాయి కదా

ఎవరా మునుకులేస్తున్నావు కోసమేనే నువ్వు క్షేమంగా ఉండాలని చాలా చాలే గాని సడన్ గా ఏంట్రా ఇంత భక్తి చెప్తావా లేదా వదలవే నేను చిన్నపిల్లని అనుకున్నా కాక నన్ను చూడు అప్పుడే అమ్మని కూడా అయిపోతున్నాను ముందు నువ్వు చెప్తావా వదులు చెప్తాను హైదరాబాద్ లో అమ్మ ఏడిపించి మామేందని చెప్పలా ఇక్కడ తేలింది ఇక్కడ ఈ ఊర్లోనా ఇప్పుడు చూడు ఒక ఆట ఆడిస్తాం మొత్తం అనుకోరే ఈ కోయిన్సిడెన్స్ చూసావా మన ఇద్దరికి మధురైతోనే రాసిపెట్టుంది అమ్మా ఐశ్వర్య ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు నువ్వు ముందుగానే వెళ్లి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడు వచ్చి నీతో జాయిన్ అవుతాడు అప్పుడు నీ కోరిక తీరుతుంది మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తుంది అవునమ్మా ఈలోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికి కాలం చెల్లిపోద్ది ఈసారి మాత్రం తప్పించుకోలేరు ఇంకా మీరిద్దరూ తిరిగి వచ్చేసరికి ఇక్కడ అన్ని సర్దు వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది ఎంత మాట అన్నావమ్మా వాడు నీ వాడు నీ సొంతం నువ్వు వాడిని ఏమైనా చేయొచ్చు ఏమా జాగ్రత్త మీనాక్షి అత్త గారు మందు నువ్వరాలి రాయి అది రాయి స్టోర్ రూమ్ లో ఉంది నేను తీసుకొస్తాను

ఏంటయ్య ఈ బాగోతాం ఒక్క నిమిషం అత్తయ్య మీనాక్షి ఆ స్టోర్ రూమ్కి తన అంతటి తను వెళ్ళిందా ఎవరిన పంపారు నేనే పంపాను ఎందుకు మందు నూరాలని రాయి కోసం అంటే మీరు పంపితేనే వెళ్ళింది తప్ప తన అంతటి తను కదా వంట చేస్తున్న తనకు డ్రైవర్ స్టోర్ రూమ్లో ఉంటాడని తెలియదు కదా ఏరా మా అక్క నీ మీద మోజు పడింది అంతే కదా మొహం దగ్గర పచ్చడైంది అదే అదే తప్పమ్మ గారిని బయటకి పెరిగెత్తుంటే రాయితో కొట్టింది బాబు రాయితో కడితే వెనకాల కదా తగలాలి మోహన్ ఎందుకు పగిలింది అసలు నువ్వు ఎందుకున్నారా రూమ్ లో అది టూల్ కిట్ కోసం రూమ్ లోకి వెళ్ళానండి టూల్ కిట్ అది కార్లో ఉండాలి కదా రూమ్ లో ఎందుకుంది కార్లో వెళ్ళిపోయిందండి ఉందని ఉందా లేదా టూల్ కిట్ ఉందా లేదా లేదండి చూద్దాం పద ఇది మామయ్య గారు కరెంట్ షాప్ కొట్టి పడిపోతే ఆశ్రయిచ్చింది చేయరా ఇది ఇది అత్తయ్య గారి లిఫ్ట్లో పడి చచ్చిపోతే ప్రాణాలు తెగించి ఆ పని చేయలే ఇది దంపతులు అంటే భార్య భార్యాభర్త ఉప్పు తింటూ వాళ్ళ కోడలు అల్లరి చేస్తారు చెప్పు ఈ పని నువ్వు చేసావా ఇంకెవరిన చేయించారు

వెంటనే వెండి పనుల నుంచి తీసే లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను మళ్ళీ కనిపించాము నా చేతలోనే చేస్తావు తీసుకెళ్ళా జరుగుతున్న సంఘటనలు అన్నీ అనుమానంగానే ఉన్నాయి వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు నా మీదే కాదు మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది నీనా నీ అత్తమ్మ నేను బానే చూసుకుంటున్నారు కళ్ళు పోతాయి ఏంటా మాటలు అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారు అదేనే నాకు అర్థం కావట్లేదు వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళ కనిపిస్తున్నారు వరుసగా ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం కొంచెం అనుమానంగా ఉంది అయితే ఈ టైంలో ఉదయం అమెరికాకి బయలుదేరటం అప్పుడే అనుకున్నా నువ్వు నువ్వెవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్గా ఉన్నావేంటా అని రేయ్ నీ వల్ల కాదురా నీకో దండం నన్ను ప్రశాంతంగా ఉండనివరా వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు రా అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నా గుర్తుకురారు తెలుసా దేవతలురా వాళ్ళు నిజంగా దేవతలు ఇది మా దేవతల పని కాదు నీ దేవత పని అటు వెనుక చూడు ఉదయ్ బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటికి కదూ బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా అమ్మగారి నుండి చూపించుకుని గానీ ఫ్లైట్ ఎక్కను సరేనా ఈ ఈ పాస్పోర్ట్ అలాగే టైంలో నువ్వు నాకు ఇష్టం లేదురా ఈ అంటే అదే ఇంట్లో లేదురాన్సిడెంట్లు జరుగుతున్నాయి కదా నువ్వు వెళ్ళిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉంటాం నాకు ఇష్టం లేదురా ఎన్నరా జస్ట్ సిక్స్ మంత్స్ తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది అప్పుడు కావాలంటే రెండు మూడు నెలలు అక్కడే ఉండొచ్చు ఏంటి మీనా కరెక్టే కదా మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి రేపే తీసుకెళ్ళినా తను వస్తానంటే తీసుకెళ్ళు అదేంట్రా కోటలు రేపే వెళ్ళిపోమంటావు మహాలక్ష్మిలో తన నిండు గడుపుతూ మన ఇంట్లో నాలుగు రోజులు తిరగద్దా ఎనిమిదో నెలలో పంపనే కూడదు తొమ్మిదో నెల మొదలు గారు సంప్రదాయబద్ధంగా పంపిద్దాంలే లేదత్తయ్య రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను రే ఏంట్రా పెద్దాళ్ళు వాళ్ళకేది మంచి అనిపిస్తే అది చేస్తారు నువ్వు ఊరుకో నువ్వు ఆగవే అడుగుతున్నాను కదా మీ అక్కా తమ్ముళ్ళ సెంటిమెంట్ ఆపని గానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా నెక్స్ట్ మంత్ వస్తుందిలే చెప్పాను కదా ఉదయ్ నువ్వు తర్వాత నేళ్ళు లేదా తీసుకెళ్తాను ఇదేంటి ఈ టైంలో ఇట్లా అదేనండి నేను చెప్తున్నాను ఈ టైంలో ఏంటని ఏంట్రా గా ఏవో యాక్సిడెంటల్ గా కొన్ని సంఘటనలు జరిగాయని ఇంక అన్ని చెడ్డగా ఉంచేసుకోవడమేనా నాకు ఏం అర్థం కావట్లేదురా సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది నేనేదో మీ అక్కని బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నాడు మాట్లాడతావు మా అమ్మ నాన్న లేరు ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి ఏమో ప్రస్తుతం నాకు ఎక్కడ సేఫ్ అనిపించట్లేదు కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటున్న మా అమ్మ నాన్నలే అనుమానిస్తావా అనుమానించట్లేదురా పరిస్థితులు అలానే అంతే ఏంటి పరిస్థితి ఉదయ్ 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 తోడబుట్టింది కదా కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు ఇంకా తోడబుట్టింది ఏంటి మనమే పరాయవాడవా మాటలు ఇంకా అక్క అక్క పట్టుకు ఉండవే నేను మాట్లాడుతున్నాను కదా నువ్వు నేను చెప్పేది వినరావుదే జరుగుతున్న సంఘటనని అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి కార్ బ్రేక్ ఫెయిల్ అవటం ఏంటి కంట్రోల్ తప్పిన లిఫ్ట్ లాస్తే గారు పడిపోవటం ఏంటి మోటార్ ఆన్ చేస్తే షాక్ అరే కడుపుతో ఉన్న కోడల మీద డ్రైవర్ చేసిన పని ఏంటి వీటిలో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర అంటే ఇవన్నీ మా అమ్మ నాన్న చేస్తారని అని అది కాదురా బాబు నీ పావా మరే దగ్గర పడికెళ్ళు మాయితీ గుచ్చి మమ్మల్ని మాట్లాడటావా ముందు పడికెలా పట్టికెళ్ళ బాలగా ఓ నేను మాట్లాడని తప్పనిపిస్తే క్షమించరా అని నేను చెప్పేది మాత్రం నువ్వు లేకుండా ఇక్కడ మీనాక్షికి సేఫ్ కాదు రే నన్ను ఇక్కడ మనశాంతిగా ఉండనివ్వా ముందు నువ్వు ఇక్కడి నుంచి పోళ్ళ దేవతలు వాళ్ళని అనుమానిస్తే నన్ను అనుమానించినట్రా నీకేం తెలియదు నువ్వు నువ్వు ఊరుకో ముందు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు నేను మాట్లాడుతున్నాను నువ్వు బయటికి వెళ్ళు నీకేం తెలియదు నేను మాట్లాడుతున్నాను మీనా విను చెప్పేది విను నా మాట విను మీనా చెప్పేది విను మామయ్య గారు వాడేదో తెలియక వాగుతున్నాడు మిమ్మల్ని అన్ని మాట్లాడినందుకు వాడి తరపున నేను క్షమాపణ చెప్తున్నాను క్షమించండి క్షమించడం కాదు ఇంకొకసారి వాడు ఇక్కడికి వచ్చినా నువ్వు అక్కడికి వెళ్ళినా దీనివల్ల వల్ల దరగబయెవడికి ఇదరో సఫరవాస దాయ ఉదాయి ఉదాయి అట్లాంటి మాట్లాడకు ఆ కోటడికి కొంచెం ఆవేశంతో ಜಾస్తది భగవంతుడు ఎంత ఆయుషం నిండా ఇచ్చాడు అన్ని ਦਿనాల్ని నీ bare చల్లగా ఉంటది లోపలికి తీసుకెళ్ళు వెళ్ళ్ బై ఇట్లా పోంగ వెలే పారంగ వెలే పారంగ పోరా ఉళ్ళపడ ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా చాలా ఇంకా కావాల ముద్దు దాకా వచ్చాక వద్దుంటే బాగుండేదు నన్ను నీతో తీసుకుపో ఎక్కడికి ఎక్కడికైనా పారిపోద్దాం పారిపోవడం దేనికి అమ్మో మా నాన్న ప్రేమ దోమ అంటే చెప్పేస్తాడు ఈ నాన్న అంటే అంత భయమా భయమా టెర్రర్ మరి భయపడే ఆడోళ్ళంటే నాకు ఇష్టం లేదు ఏవే ఆఫీస్ ఏమవుతుంది ఇదిగోండి తొందరగా ఏ నువ్వు స్కూల్ మానేసావా వెళ్తున్నా నాన్న నాన్న మీ ఫైల్స్ ఇచ్చి రావచ్చు కదా ప్రతి విధవా డైరెక్షన్ మాయ్ గారు మీ కళ్ళ చూడు ఇలా ఇవ్వమ్మా ఇష్యూ రామచంద్ర ఆలస్యం అయిపోతుంది నాన్న ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టండి నీతో కొంచెం మాట్లాడాలి అంత అర్జెంటా రేపు ఆదివారం కదా రేపు మాట్లాడదాం కుదరదు ఈరోజే ఇప్పుడే మాట్లాడాలి ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి తర్వాత చెప్తాను నేను అబ్బాయిని ప్రేమించాను హైదరాబాద్లో కలుసుకున్నాం అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు చూడ్డానికి చాలా బాగుంటాడు ముక్కు మనిషి దేనికి ఎవరికి భయపడ్డు

ఈ ప్రేమను ఎప్పటికీ అర్థం చేసుకోలేదు గీత రా గీత రా ఈ చెత్తం తీసుకెళ్లి కుప్ప తోటిలో నా ఇంత ధైర్యాన్ని ఊరిపోసిన క్యారెక్టర్ నాకు అలుడుగా కావడం కన్నా అదృష్టం ఏమిటమ్మా ఎక్కడ